ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం వినబోయేది విష్ణుమూర్తి యొక్క అద్భుతమైన వామన అవతార కథ. ఇది కేవలం ఒక పురాణ కథ మాత్రమే కాదు, భక్తి, వినయం, ధర్మం మరియు అహంకారం గురించి మనకు గొప్ప పాఠం చెబుతుంది. పూర్వం అసురరాజు బలిచక్రవర్తి పరిపాలనలో మూడు లోకాలు కూడా అతని అధీనంలో ఉన్నాయి. బలి పరహ్లాదుని మనవడు. పరహ్లాదుడు భగవంతుని మహాభక్తుడు. కాని బలి శక్తివంతుడైనా ధర్మాన్ని పాటించినా క్రమంగా అహంకారంలో మునిగిపోయాడు. అతని శౌర్యం, దానగుణమంతా ప్రజలు ప్రశంసించారు. కాని అతని అధికారం పెరిగిన కొద్దీ దేవతలకు భయం మొదలయ్యింది. దేవేంద్రుడు సహా అన్ని దేవతలు మహావిష్ణువు వద్దకు వెళ్ళి ప్రార్థించారు. విష్ణుమూర్తి స్మితం చేస్తూ అన్నాడు, ఈ లోకానికి వినయం నేర్పే సమయం వచ్చింది. నేను వామనావతారం దాల్చుతాను. అలా విష్ణువు ఒక చిన్న బ్రాహ్మణ బాలుడు రూపంలో వామనుడిగా జన్మించాడు. అతని కన్నులలో జ్ఞానం, ముఖంలో తేజస్సు, మాటల్లో మాధుర్యం. ఒకరోజు బలి మహాయజ్ఞం చేస్తున్నాడు. అన్ని ఋషులు, దానసేవకులు అక్కడ చేరారు. అప్పుడు చిన్న వామనుడు అక్కడికి నడుచుకుంటూ వచ్చాడు. అందరూ ఆశ్చర్యంగా చూశారు. చిన్నవాడే అయినా అతని కాంతి దివ్యమైనది. బలి ఆతిథ్యమిచ్చి అడిగాడు, బ్రాహ్మణకుమారా, నువ్వెవరు? నీకు ఏమి కావాలి? వామనుడు మృదువుగా సమాధానమిచ్చాడు, మహారాజా, నాకు ఎక్కువ ఏమీ కావాలి కాదు. కేవలం మూడు అడుగుల భూమి ఇవ్వండి. నేను ఆ స్థానంలో నిలబడతాను. అక్కడ ఉన్న మంత్రులు, దానవులు నవ్వేశారు. చూడు చూడు, ఎంత పెద్ద రాజ్యాన్ని నడిపే బలిచక్రవర్తి వద్దకు వచ్చి కేవలం మూడు అడుగుల భూమి అడుగుతున్నాడట. కాని బలి గర్వంగా అన్నాడు, చిన్న బ్రాహ్మణా, నీ కోరిక తక్షణమే తీర్చబడింది. నేను మాట ఇస్తున్నాను. వామనుడు చిరునవ్వు చిందించాడు. ఒక్క క్షణంలో అతని శరీరం పెరుగుసాగింది. పెరుగుతూ పెరుగుతూ విశ్వరూపం ధరించాడు. మొదటి అడుగుతో భూమిని అంతా కప్పేశాడు. రెండవ అడుగుతో ఆకాశం, స్వర్గం నిండిపోయింది. అప్పుడు అందరూ గ్రహించారు, ఇతడే స్వయంగా మహావిష్ణువు. సభంతా భయంతో వణికింది. కాని బలి మాత్రం ప్రశాంతంగా నిలిచాడు. విష్ణుమూర్తి గంభీర స్వరంలో అడిగాడు, బలి, నువ్వు మూడు అడుగుల భూమి వాగ్దానం చేశావు. కాని రెండు అడుగులతోనే లోకాలన్నీ నిండిపోయాయి. నా మూడవ అడుగు ఎక్కడ వెయ్యాలి?
బలి వినయంగా నమస్కరించి అన్నాడు, ప్రభూ, నా తలమీద మీ మూడవ అడుగు పెట్టండి. నా సర్వస్వాన్ని, నా అహంకారాన్ని, నా ప్రాణాన్ని మీకే అర్పిస్తున్నాను. విష్ణుమూర్తి ఆనందించారు. బలి యొక్క భక్తిని గుర్తించి వరమిచ్చారు. నీ వినయాన్ని యుగయుగాలపాటు స్మరిస్తారు. ప్రతి సంవత్సరం ఓణం పండుగ నీ జ్ఞాపకార్థం జరుపుకుంటారు. నువ్వు పాతాళలోకంలో పాలించే అధికారం పొందుతావు. కాని నీ పేరు, నీ కీర్తి ఎప్పటికీ నిలుస్తుంది. ఇదే వామన అవతార కథ. ఈ కథ మనకు ఒక గొప్ప సందేశం ఇస్తుంది. అహంకారం ఎంత శక్తివంతమైనా చివరికి కూలిపోతుంది. వినయం, భక్తి, సమర్పణ మాత్రమే నిజమైన మహత్యం. ప్రియ శ్రోతలారా, మన జీవితంలోనూ బలిలాంటి అహంకారం వస్తే వామనుడిలాంటి వినయమే మనకు రక్షణ అవుతుంది. ఓం నమో వామనాయ నమః.